గురించి అబ్బాయిలు మాట్లాడినంత సులువుగా అమ్మాయిలు మాట్లాడడం కష్టమే అని చెప్పాలి. అందుకే హస్తప్రయోగం కేవలం మగవారే చేస్తారు అనే భ్రమలో ఉంటారు చాలామంది. కానీ మగవారిలాగే యవ్వనంలోకి అడుగుపెట్టిన అమ్మాయిలు హస్తప్రయోగం చేసుకుంటారు. ఇది చాలా సహజమైన విషయం. కొందరికి అలవాటులా ఉంటుంది, మరికొందరికి అప్పుడప్పుడు అవసరంలా ఉంటుంది, అంతే తేడా. అబ్బాయిలు రోజుకి ఎన్నిసార్లు హస్తప్రయోగం చేసుకుంటారు అంటే మామూలుగా ఓ రెండు నుంచి మూడు సార్లని ఓ మాట వరుసకైనా చెప్పొచ్చు. మరి అమ్మాయిలు రోజుకి ఎన్నిసార్లు హస్తప్రయోగం చేసుకుంటారు? అబ్బాయిలు భయపడరు కాబట్టి చెప్పడం చాలా కష్టం. అయితే కాస్మోపాలిటన్ అనే మ్యాగజైన్ ప్రచురించిన సర్వే ప్రకారం కొంతమంది అమ్మాయిలకి రోజుకి ఒకటి రెండు సార్లు ఈజీగా హస్తప్రయోగం చేసుకునే అలవాటు ఉంటుందట. మరికొందరు వారానికి ఒకటి రెండు సార్లు మాత్రమే హస్తప్రయోగం చేసుకుంటారట. దీనికి కారణం కోరికలు ఎవరికి ఎక్కువగా ఉండి ఒకరికి తక్కువగా ఉండడం మాత్రమే కాదండోయ్. వాస్తవానికి అబ్బాయిలతో పోల్చుకుంటే అమ్మాయిలు త్వరగా పని ఫినిష్ చేయడం కష్టమట. దాంతోపాటు ప్రైవసీ సరిగా దొరకదు అమ్మాయిలకి. అందుకే ఎక్కువగా హస్తప్రయోగం చేసుకోవడం కష్టమైపోతోందట.